Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను polalaamavasyafestival గురించి చెప్తున్నాను. ఈ ఫెస్టివల్ ఎప్పుడు వస్తుందంటే వినాయక చవితి ముందుగా 4 రోజులు ముందుగా ఈ పొలాల అమావాస్య జరుపుకుంటారన్నమాట. తిథులను బట్టి 3 లేదా 4 రోజుల ముందు వస్తుంది. అయితే ఈ ఫెస్టివల్ రోజున మేము ఏం చేసుకుంటూ ఉంటామంటే చక్కెర పొంగలి చేస్తాము. అలాగే పెసరపప్పుతో పూర్ణం తయారు చేసి ఆ పూర్ణంతో గర్జెలు ప్రిపేర్ చేస్తామన్నమాట. ఈ తయారు చేసుకున్న గర్జెలు అమ్మవారికి వాయనంగా ఇవ్వాలి. అలాగే మనకి సంతానం ఎంతమంది ఉంటే ఆ పిల్లలకి ఈ వాయనం ఇచ్చుకోవాలన్నమాట. అయితే ఫస్ట్గా పూజ చేయడానికి ముందుగా ఒక పీట వేసి దానిపైన ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసుకున్న తర్వాత కొన్ని కాస్త బియ్యం వేసుకొని దానిపైన నేను చూపిస్తున్నాను కదా, అమ్మవారి ప్రతిరూపంగా భావించుకొని ఈ చెంబును పెట్టుకోవాలన్నమాట. అయితే ఈ చెంబుకి సున్నం రాసేసి ఒక కంకణం కట్టేసుకొని గంధం అలాగే కుంకుమ బొట్టు పెట్టేసుకొని పసుపు కుంకుమ అక్షతలు వేసిన తర్వాత పూలు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ అమ్మవారి పక్కన మొక్కజొన్న కంకి అలాగే దోసకాయని పెట్టేసుకొని వాటికి కూడా పూజ చేయాలి. మేమైతే ఇలా చేస్తూ ఉంటాము. ఇలా ఈ విధంగా మొక్కజొన్న కంకి, దోసకాయ వాటిపైన కూడా పసుపు కుంకుమ అక్షతలు వేసేసి ఇలా పూలు పెట్టేసి తయారు చేసుకున్న పూర్ణం గర్జెలని 5 పూర్ణం గర్జెలని వాయనంగా ఇచ్చుకోవాలి. అమ్మవారికి వాయనంగా ఇచ్చుకున్న తర్వాత నాకు ఇద్దరు పిల్లలండి, ఆడపిల్లలు. ఆ పిల్లలకి నేను పూర్ణం గర్జెలు వాయనంగా ఇచ్చుకున్నాను. పిల్లలకి కూడా 5 గర్జెలు చొప్పున ఇద్దరికి వాయనంగా ఇచ్చుకున్నాను. మేమైతే ఈ ఫెస్టివల్ ఇలా జరుపుకుంటామండి. అయితే అమ్మవారి ప్రతిరూపంగా భావించుకొని ఈ చెంబులో చక్కెర పొంగలి పెడతాం కదా, ఆ చక్కెర పొంగలి మరుసటి రోజు ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఫెస్టివల్ అయితే మేము ఇలా జరుపుకుంటామన్నమాట. ఇలా మంచిగా పూజ చేసేసుకున్నాను. పొలాల అమావాస్య రోజు మంచిగా పూజ చేసేసుకొని ఇలా అమ్మవారికి పూర్ణం గర్జెలు వాయనంగా ఇచ్చేసుకున్నాను. అలాగే నా పిల్లలకి కూడా ఇద్దరి పిల్లలకి వాయనం ఇచ్చేసాను. పిల్లలకి బొట్టు పెట్టేసి కంకణం కట్టిన తర్వాత మనం తయారు చేసుకున్న గరిజల్ని వాయనంగా ఇవ్వాలి. మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఎవరైనా సరే ఎంతమంది సంతానం ఉంటే అంతమందికి ఈ వాయనం ఇచ్చుకోవాలన్నమాట. ఈ ఫెస్టివల్ వినాయక చవితి 4 రోజుల ముందు వస్తుందండి. చూడండి, ఇలా తయారు చేసుకున్న పూర్ణం గర్జెలు ఈ విధంగా ఈ ఆకుల్లో పెట్టేసి ఇలా 5 గర్జెలు పెట్టేస్తాము. దానిపైన ఒక ఆకును పెట్టేసి పసుపు కుంకుమ పూలు పెట్టాలి. ఇలా తయారు చేసుకున్న గర్జెలని అమ్మవారికి సమర్పించాను. ఆ తర్వాత
పిల్లలకి కూడా ఇచ్చాను.
మనం పిల్లలకి పెట్టిన ఈ పూర్ణం గర్జెలు పేరెంట్స్ తినొద్దండి, తల్లిదండ్రులు పిల్లలకి ఇస్తారు కాబట్టి తల్లిదండ్రులు తినకూడదంట, వేరే ఎవరైనా తినేసేయచ్చు. అమ్మవారి దగ్గర పెట్టుకున్న ఈ గర్జల్ని ఎవరైనా తినేసేయచ్చు. అలా జరుపుకుంటామండి. నేను పూజ చేసుకున్న విగ్రహాలు ఇదిగోండి, చూసేయండి. చాలా బాగా పూజ జరిగింది, అలాగే చాలా బాగా అనిపించింది. మరి మీకు ఎంతమందికి తెలుసు ఈ ఫెస్టివల్ గురించి? మీరు కూడా చేసుకుంటూ ఉంటారా? అయితే కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.